నమస్కారం, నేను మీ Amarrnaath Guruji. ఒక విషయం, చేతబడి చేసేదానికి ఏమేం వస్తువులు వాడతారు, దానివల్ల ఎలా మీరు తప్పించుకోగలుగుతారు, ఇది ఒక చిన్న విషయం చెప్తా. ముఖ్యంగా మీ కాళ్ళ కింద మట్టి, మీ వంటి మీద బట్ట, మీ తల ఎంటికలు, ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. అలాగే మీ ఫుల్ ఫోటో లేటెస్ట్, అలాగే మీ యొక్క పూర్తి పేరు, కులముతో సహా, వయసుతో సహా ఎవరికైనా దొరికిందంటే ఖచ్చితంగా మీ మీద చేతబడి చేసే అవకాశాలు అయితే ఉంటాయి. దీనివల్ల తప్పించుకునేది ఎలా? ఈ ఒక 5 వస్తువులు వాళ్ళ చేతన పడకుండా చూసుకోండి. ఈ బట్ట అయితే ముఖ్యంగా ఉతికిన బట్ట ఒకవేళ దొరికినా పెద్దగా పనిచేయదో, ఉతకని బట్ట వాళ్ళ చేతికి, అంటే మీకు ఎవరి మీద డౌట్ ఉందో వాళ్ళ చేతికి దొరకకుండా చూసుకోండి. ఈ 5 వస్తువులు బట్ట, కాళ్ళ కింద మట్టి, తల వెంట్రుకలు, మీ పూర్తి ఫోటో లేటెస్ట్, అలాగే మీ యొక్క పూర్తి పేరు, వయస్సు, కులంతో సహా దొరకకుండా చూసుకోండి. అప్పుడు మీకు కాస్త ఒక మీ మీద చేతబడి అయ్యే ఒక ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి.